హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు చిన్న హార్వెస్ట్ చేస్తున్నాను, రండి. ఇదిగోండి టమాటా కాయలు. ఈ వర్షాకాలంలో ఏమవుతుందంటే కుళ్ళిపోతున్నాయి కాయలు ఇలాగా. అయితే కోసుకొని మనం ఉల్లిపాయలు వేసి పెడితే మీరు ట్రై చేయండి ఒకసారి, అవే మగ్గిపోతాయండి. మనం కొంచెం దూరంగా వచ్చినప్పుడు కోసుకోవాలండి. కోసుకొని ఉల్లిగడ్డలు వేసి పెట్టామనుకోండి, మీకు ఎర్రగా పండు అయిపోతుంది. అంతేకాదండి, కాయలు కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు అండి. మా అమ్మాయి పచ్చడి చేస్తానంది కాయలు, అందుకే కోస్తున్నాను. ఉన్నవి మనం కోసుకొని వర్షాకాలం మట్టుకి చెట్టుకి ఎక్కువ పండవండి, ఏమవుతాయంటే కుళ్ళిపోతాయి అన్నమాట. ఇలా కోసుకొని పచ్చివి కొంచెం ఉల్లిపాయలు దాంట్లో వేసుకుంటే మనకి పండుతాయండి. ఇలా వర్షాకాలం ఇలా ఖరాబ్ అవుతాయండి, పాడైపోతాయి, ఇలా పురుగు పట్టి పోతాయి, కుళ్ళిపోతాయండి. అందుకని మనం కాయలప్పుడు కొంచెం పెద్దగా కాయ కోసేస్తే మనకు కలర్ అదే వస్తుందండి పండుతాయి తర్వాత. ఇదిగోండి ఇలా చాలా టమాటాలు. మీకు ఎవరైనా దీని గురించి తెలిసినట్టయితే కామెంట్లో పెట్టండి, ఎండు పండుతున్నాయి అనేది. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే దీని గురించి చెప్పండి కామెంట్లో, ఎందుకు కుళ్ళిపోతాయి అనేది. అయితే నేనైతే పచ్చిగా తెంపి ఉల్లిపాయల్లో వేస్తున్నానండి. వేసినప్పుడు పండుతున్నాయండి. ఇప్పుడు మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇలా కుళ్ళుతున్నాయి. దీనికి ఏంటి కారణం అనేది నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్లో పెట్టండి. ఇదిగోండి ఇలా కలర్ వచ్చినాయి తెంపుకుంటే మనకి పండిపోతాయి అవే. ఇవన్నీ నేను విత్తనాలు పెట్టలేదండి టమాటా మొక్కలు, కంపోస్ట్లో వచ్చిన టమాటా మొక్కలేనండి ఇవన్నీ. చాలా మటుకి అసలు ఎప్పుడు ఏవి కొనలేదండి నేను టమాటా మొక్కలు, కంపోస్ట్లో వచ్చిన మొక్కలు ఇవి. ఇదిగోండి చాలా నాకు సంతోషంగా ఉందండి ఇన్ని టమాటాలు కాస్తుంటే, హార్వెస్ట్ చేస్తుంటే. ఇన్ని టమాటాలు కాసినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇది పండకుండా కోస్తున్నాను, నాకు చాలా బాధగా ఉందండి. కానీ ఏమవుతున్నాయంటే కుళ్ళిపోయి రాలిపోతున్నాయి, అందుకనే పండకుండా కోస్తున్నానండి.
ఇదిగోండి ఇలా అయిపోతుంది. దీని గురించి మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్లో పెట్టండి. తీసేస్తున్నాను, ఇది కూడా తీసి పడేస్తాను. ఇదిగోండి ఇలా చాలా గుత్తులు గుత్తులు కాసినాయి. హార్వెస్ట్ చేస్తున్నాను. అవి కలర్ వచ్చే వరకు ఉంచితే ఇలాగా పడిపోతున్నాయండి. అందుకని నేను పచ్చికాయలు కోస్తున్నాను. చూసారా? దాని గురించి మీకు తెలిసినట్టయితే కామెంట్లో చెప్పండి. ఇదిగోండి చాలా అసలు బుట్టడు వచ్చినాయి, ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉందండి ఇవి చూస్తుంటే. ఇవి మాత్రం నేను మొక్కలు కొని వేయలేదండి, కంపోస్ట్లో వచ్చినవే. విత్తనాలు వేయలేదండి, మొక్కలు కూడా కొని తేలేదు. ఇవి కంపోస్ట్లో వచ్చిన టమాటా మొక్కలే నావి అన్నీ మా మిద్దె తోటలో. ఇప్పుడు చాలా అసలు ఆనందంగా ఉంది. ఇంకా చాలా ఉన్నాయండి పిందెలు, అవి కొయ్యలేదు. ఇవి కుళ్ళిపోయి పడిపోతున్నాయని నేను కోసేసాను ఇవి కాయలు. ఇదిగోండి ఇలా చాలా ఆనందంగా ఉందండి ఇవి. అయితే మన చేత్తో పండించుకొని ఎటువంటి మందులు లేకుండా పెంచుతున్నాం కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇలా పెంచుకొని తింటే. మీరు కూడా ఇలా ఎటువంటి మందు లేకుండా మొక్కల్ని పెంచి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇదిగోండి దొండకాయలు కాసినాయి, కోస్తున్నాను. ఇదిగోండి దొండకాయలు బాగానే కాసినాయి. ఇదిగోండి ఈ దొండకాయలు ఆకుల్లో ఇరుక్కుపోతాయండి, కనబడవు మనకి, తర్వాత కనబడతాయి.
ఆకు మధ్యలో ఉంటున్నాయండి ఇవి. ఈ ఆకు సందుల్లోనే ఉంటాయండి ఇవి, కనబడవు మనకి. ఇదిగోండి ఎంత పెద్దగా ఉన్నది ఇది కాయ. ఇది అసలు కనబడతలేదండి, ఎక్కడెక్కడో దాక్కుంటున్నాయి. ఇదిగోండి కొన్ని వంకాయలు అయినాయి, అవి కూడా కోసేద్దాం. ఇదిగోండి ఇదిగోండి గుత్తి వంకాయ, ఇది గుత్తి వంకాయ కూర బాగుంటుంది. ఇదిగోండి పొడుగు వంకాయ, ఇది కోస్తున్నాను. ఇది ఒక కాయ. ఈ ముదిరిపోతున్నాయని కోసేస్తున్నాను, మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే ముదిరిపోతాయి. ఇదిగోండి ఇలా మనం 15 రోజులకు ఒకసారి నేను ఇచ్చే ఫర్టిలైజర్ బట్టి ఇలా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. కంపల్సరీ 15 రోజులకు ఒకసారి మనం ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఇదిగోండి చూసారా వంకాయ. మన మిద్దె తోటలు ఎప్పుడు కూడా మన ఇంట్లోకి సరిపడగా మనకి కూరలు ఇదవుతాయండి, కాస్తాయి. మనకి ఇంట్లోకి సరిపడగా కూరగాయలు కాస్తాయి. మనం బయట కొనే పని లేకుండా కాస్తే చాలండి మనకి. అదే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఈ తెల్ల వంకాయలు, ఇది బెండకాయలను ముదిరిపోతున్నాయని కోస్తున్నాను. ఇందాక కూడా కొన్ని కోసాను నేను, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి టేబుల్ ఆరెంజ్ కొంచెం కలర్ వచ్చిందండి. ఒక కాయ అయితే కోసి మీకు చూపిస్తాను, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో, రెడీ అయిందో లేదో. మీకైతే కోసేస్తున్నానండి.
మా middethota లో ఒకటి నన్ను చాలా సర్ప్రైజ్ చేస్తుందండి, విపరీతంగా కాస్తుందండి. అయితే ఆర్వేజ్కి చాలా దగ్గరగా ఉందండి, నాకు చాలా ఆనందంగా ఉందండి. అదేదో కాదండి, ఇదిగోండి మొక్కజొన్న పొత్తు అండి. ఇదిగోండి చూపిస్తున్నాను మీకు, చూడండి. స్వీట్ కార్న్ అండి ఇది, ఎన్ని కాస్తున్నాయో. ఇదిగోండి ఇది ఒకటే చెట్టు అండి. ఇది వాటర్ డబ్బా ఇది. దీంట్లో 3 మొక్కలు వేసానండి. 3 మొక్కలు వేసానండి. 3 మొక్కలు కూడా బతికినాయండి. ఇది ఒక మొక్క, ఇది ఒక మొక్క, ఇదిగోండి ఇది ఒక మొక్క. 3 మొక్కలు కూడా బతికినాయండి. చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలు. ఇదిగోండి మన పొలాల్లో వస్తాయి కదా పెద్దగా సైజు, అంత సైజు వచ్చినాయండి పెద్దగా. మొక్క కూడా చూడండి ఎంత పెద్దగా అయిందో. ఒకే టబ్లో 3 మొక్కలు వేసాయండి. 3 మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. చాలా సంతోషంగా ఉందండి, నాకు ఆనందంగా ఉంది. ఇదిగోండి ఇవి హార్వెస్ట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి మీకు నెక్స్ట్ డే. ఇవి ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అయ్యాక హార్వెస్ట్ చేశాక మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అయితే ఈ మొక్కజొన్న పొత్తులు ఇంత హెల్తీగా ఉండడానికి కారణం, ఇంత హైట్గా అసలు పెరుగుతానికి కారణం ఏంటంటే మీకు ఏమేమి పోషకాలు ఇచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో తక్కువ బడ్జెట్లో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి ఏమేమి పోషకాలు ఇచ్చాను అనేది. ఇదిగోండి చిన్న బకెట్లో 2 మొక్కలు వేసానండి. ఇదిగోండి ఇది బేబీ కార్న్. ఇది ఇంతకుముందు చూపించింది స్వీట్ కార్న్ అండి, ఇది బేబీ కార్న్. ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అయ్యాక నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది బ్లాక్ టబ్, 100 రూపాయల బ్లాక్ టబ్లో వేసానండి మొక్కజొన్న మొక్క. ఒకటే వేసాను, కాసింది. ఎంత హెల్తీగా ఉందో చూడండి స్వీట్ కార్న్ ఇది. 2 కాస్తున్నాయి. ఇగో ఇటాపు ఒకటి ఉందండి, ఎంత హెల్తీగా ఉంది. ఇవన్నీ రెడీ అయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఈ మడిలో ఇది ఒకటి పెట్టుకున్నాను స్వీట్ కార్న్, ఇప్పుడిప్పుడే రెడీ అవుతుంది ఇది. ఇవన్నీ మీకు ఒక వీడియోలో మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో రెడీ అయిన తర్వాత. 2 కాసినాయి చిన్న చెట్టుకి, ఇదొకటి ఇదొకటి పక్క పక్కన. ఇదిగోండి ఒకటి చిట్టి మిరపకాయలు అండి, ఇది వెరైటీ మిరపకాయ. ఇది పండిన తర్వాత కట్ చేస్తున్నాను నేను. ఎంత బాగా కాసినాయి ఇవి, ఎందుకంటే పెద్దగా అవ్వట్లేదు ఇవి, అందుకనే ఇవి కోసేస్తున్నాను నేను. చూడండి చిన్న చెట్టు ఇది, మిరప చెట్టు. చూడండి పండిపోయినాయి, ఇది తెంపేస్తున్నాను నేను. ఇది ఒక వెరైటీ మిరప అండి ఇది.
ఇవి బాగా కారంగా ఉంటాయండి. ఇగోండి ఇగోండి ఈ సూట్ కేసు ఇది. ఈ పై మూతలో నేను ఇది సూట్ కేసే, దీని టాప్ అనమాట. ఇది ముల్లంగి వేసానండి. ఇగోండి ఇంకా రెడీ అవుతున్నాయి, రెడీ కాలేదు. తెంపుదాం అనుకున్నాను కానీ ఇంకా రెడీ అవ్వలేదు. ఇదిగోండి రెడీ అయ్యాక మీకు చూపిస్తాను ఎంత బాగా కాస్తుందో చూడండి. చిన్న సూట్ కేసులు అండి, తక్కువ బడ్జెట్లో కాబట్టి చిన్న సూట్ కేసులు వేసాం మనం. ఇది బీట్రూట్, ఇది కూడా సూట్ కేసులు వేసాను. తక్కువ బడ్జెట్ కాబట్టి మనం తక్కువ బడ్జెట్లో చూపించాలని మీకు చూపిస్తున్నాను. బీట్రూట్ మొక్కలు ఎలా కాస్తున్నాయో చూడండి, ఇంకా రెడీ అవ్వలేదు, ఇది కూడా టైం పడుతుంది. ఇదిగోండి సరే ఎలా కాస్తున్నాయో. ఇదిగోండి ఇవాళ వీడియోలో హార్వెస్ట్ చేసినవి. ఇదిగోండి టమాటా కొన్ని బొట్టు టమాటా అండి, చిక్కుడుకాయ, పొట్టి మిరపకాయ, వెరైటీ మిరపకాయ అండి. ఇది ఆరెంజ్, టేబుల్ ఆరెంజ్ అండి. ఇది ఎలా ఉందో మీకు చూపిస్తాను. దొండకాయ, కొన్ని వంకాయలు కాసినాయండి, బెండకాయలు. ఇదిగోండి టేబుల్ ఆరెంజ్ మీకు చెప్పాను కదా, చూపిస్తాను ఆ టేస్ట్. ఇది ఒలిసి ఎలా ఉందో మీకు టేస్ట్ చూపిస్తాను. రెడీ అయిందండి ఇది. అయితే కలర్ కూడా బాగానే ఉందండి, ఇది మంచి కలర్ వచ్చింది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చెప్తాను. ఈ టేస్ట్ చాలా బాగుందండి, కొంచెం తీయగా కొంచెం పుల్లగా ఉందండి, బాగుందండి. మా middethotalo ఇలాంటివి పండుతూ ఉంటే తింటూ ఉంటే చాలా అసలు చాలా ఆనందంగా ఉందండి నాకైతే. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.